90tv news, ప్రతి క్షణం ప్రజల పక్షం. రాష్ట్ర వ్యాప్తంగా పింఛన్ పంపిణీలో జగన్ సర్కారు విఫలం చెందిందని వ్యాఖ్యానించిన కాటంరెడ్డి శ్రీకాంత్ రెడ్డి, యామా గురప్ప. నంద్యాల జిల్లా ఆళ్లగడ్డ నియోజకవర్గం సిరివెల్ల మండల కేంద్రంలో తెలుగుదేశం పార్టీ నాయకులు మీడియాతో మాట్లాడుతూ, రాష్ట్ర ప్రభుత్వం అవ్వాతాతల పింఛన్ల పంపిణీ విషయంలో తెలుగుదేశం పార్టీపై నిందలు వేయడం ఈ ప్రభుత్వానికి తగదన్నారు. అంతేకాకుండా ప్రతి నెల 1వ తారీఖున పింఛన్ ఇవ్వడం ఆనవాయితీ అయితే, అవ్వాతాతల పింఛన్ పంపిణీ చేసే డబ్బులను కాంట్రాక్టర్లకు 13,000 కోట్లను మీ బినామీలైన కాంట్రాక్టర్లు కట్టబెట్టి మాపై బురద జల్లడం హేయమైన చర్యగా భావిస్తున్నామని సిరివెల్ల మండల కన్వీనర్ కాటంరెడ్డి శ్రీకాంత్ రెడ్డి అన్నారు. ఇందులో భాగంగా మండలంలోని అవ్వాతాతలకు పింఛన్లు వీలైనంత త్వరగా పంపిణీ చేయాలని ఎంపీడీఓకు తెలుగుదేశం పార్టీ నాయకులు వినతి పత్రం అందజేశారు. ఈ సందర్భంగా యామా గురప్ప మాట్లాడుతూ, పింఛన్లను పంపిణీ చేయకుండా తెలుగుదేశం పార్టీ ఆపిందని సోషల్ మీడియాలో పత్రికా ప్రకటనలో అసత్య ఆరోపణలు చేస్తున్నారని, పింఛన్ల డబ్బులను కాంట్రాక్టర్లకు కట్టబెట్టి మాపై దుష్ప్రచారం చేయడం జగన్ ప్రభుత్వానికి తగదని ఈ సందర్భంగా ఆయన అన్నారు. ఈ కార్యక్రమంలో సిరివెల్ల మండలం తెలుగుదేశం పార్టీ కన్వీనర్ కాటంరెడ్డి శ్రీకాంత్ రెడ్డి, మాజీ జెడ్పీటీసీ యామా గురప్ప, తెలుగుదేశం పార్టీ నాయకులు, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
ఏ విధంగా ఇంటింటికి పంపిణీ చేస్తూ ఉన్నారో అదేవిధంగా పంపిణీ చేయాలని చెప్పి కూడా మేము ఎంపీడీఓ గారిని కోరడం జరిగింది. మరి గతంలో కూడా వాలంటీర్లు అనే వాళ్ళు ఎన్నికల విధుల్లో పాల్గొనకూడదు అనేది ఒక జీవో చాలా రోజుల క్రితం ఇష్యూ అయింది. అందులో భాగంగానే ఈరోజు కూడా ఎన్నికల అధికారుల నిర్ణయం అది, ఏ పార్టీ వద్దని చెప్పడం లేదు, ఎన్నికల అధికారులు కూడా పింఛన్ల పంపిణీ వద్దని చెప్పలేదు. కానీ ఈ అధికార పాల్సినటువంటి బిల్లులు ఏవైతే ఉన్నాయో అవి ఎన్నికల్లో పార్టీ ఓడిపోతే ఇబ్బంది అవుతుందనే కారణంతో ఉన్నటువంటి నిధులన్నీ కూడా కొన్ని కోట్ల రూపాయలు వాళ్ళ నాయకులకు, కార్యకర్తలకు బిల్లులు పంపిణీ చేయడం జరిగింది. దాని మూలంగా ఈరోజు పంపిణీ పెన్షన్లు చేయలేక, నిధులు లేవని చెప్పలేక తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఈ కంపెనీని ఆపినారు. వాళ్ళు చేసేటువంటి పరిస్థితి వల్ల మేము అవ్వాతాతలకు పెన్షన్లు ఇవ్వలేకపోతున్నాం అని చెప్పి వాలంటీర్ల ద్వారా, అదేవిధంగా వైసీపీ నాయకులు పత్రికా ప్రకటనల ద్వారా ఈ విధమైనటువంటి ప్రచారం చేస్తూ ఉన్నారు. ప్రజలు కూడా అందరూ గమనిస్తూ ఉన్నారు, ప్రజలన్నీ చూస్తూ ఉన్నారు. మీ తప్పుడు ప్రచారం అంతా ఎవరికి తెలియనటువంటి పరిస్థితి కాదు ఈరోజు రాష్ట్రంలో.
5 సంవత్సరాల నుంచి కూడా మీరు ఏ విధమైనటువంటి తప్పుడు ప్రచారం చేస్తూ ఉన్నారో ఈరోజు రాష్ట్ర ప్రజలందరికీ కూడా తెలుసు. మరి పంపిణీ పెన్షన్లు అనేది కేవలం వైసీపీ వాళ్ళు వచ్చిన తర్వాతనే ఇచ్చిన కార్యక్రమంగా వాళ్ళు ప్రచారం చేస్తూ ఉన్నారు. కానీ ఇది ఎన్టీ రామారావు గారు మొట్టమొదట 83లో తెలుగుదేశం పార్టీ వచ్చినప్పుడే మరి వృద్ధులకు, వితంతువులకు, వీళ్ళందరికీ కూడా వికలాంగులకు 75 రూపాయలతో పింఛన్ పంపిణీ చేయడం జరిగింది. అదే పంపిణీని మళ్ళీ రాజశేఖర రెడ్డి గారు వచ్చిన తర్వాత వైఎస్ఆర్ ప్రభుత్వం 200 రూపాయలు చేసినటువంటి పరిస్థితి. ఆ 200 నుంచి చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత ఈరోజు 2000 రూపాయలకి పెంచినటువంటి పంపిణీ. మరి జగన్మోహన్ రెడ్డి గారు మేము 3000 ఇస్తామని చెప్పి ఆ 3000 రూపాయలను ఇవ్వడానికి దాదాపు 5 సంవత్సరాల కాలం పట్టింది. 250 రూపాయల ప్రకారం సంవత్సరానికి పెంచుతూ పెంచుతూ దిగిపోయే నాటికి ఆ 1000 రూపాయలను కలిపి 3000 ఇవ్వడం జరిగింది. ఈరోజు ఎన్నికల మేనిఫెస్టోలో మా అధినేత చంద్రబాబు నాయుడు గారు ఇంటింటికి అవాతాతలకు 1వ తేదీనే పంపిణీ చేసే కార్యక్రమం తప్పకుండా అమలు చేస్తామని చెప్పి కూడా నిర్ణయించడం జరిగింది. కాబట్టి ప్రజలందరూ కూడా ఈ విషయాన్ని అర్థం చేసుకొని ఈ వైసీపీ తప్పుడు ప్రచారాన్ని మానుకొని ఎక్కడికి పోవు పెన్షన్లన్నీ తప్పకుండా ప్రతిపక్ష పార్టీలన్నీ ఏకమై ఎన్నికల అధికారులకు వినతి ఇవ్వడం జరిగింది. దీనిపైన ఏ కార్యక్రమమైనా చేపట్టి త్వరలో పెన్షన్లు పంపిణీ చేసేదానికి అన్ని విధాల పార్టీ తరఫున సహకారం అందిస్తా అని చెప్పి కూడా తెలియజేసుకుంటా ఉన్నాం.